హెల్దీ పింక్ నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని నూడిల్స్ని సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని గార్లిక్, చిల్లీ వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. బీట్రూట్ పీసెస్ కూడా వేసుకోండి. బీట్రూట్ వల్లనే మనకు పింక్ కలర్ అనేది వస్తుంది. బీట్రూట్ అనేది చాలా హెల్దీ అనమాట. ఆనియన్, బీట్రూట్, చిల్లీస్ని కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో జస్ట్ టాస్ చేసుకుంటే చాలు. మనం ముందుగానే నూడిల్స్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మనం స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టైంలో ముందే కుక్ చేసుకున్న నూడిల్స్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే red chilli sauce, green chilli sauce, మేము ఇక్కడ టొమాటో సాస్ వేసుకున్నాం, ఇంకా సోయా సాస్ కూడా వేసుకుంటున్నాము. మంచిగా కలిపేసుకోవాలి అన్ని సాసెస్ వేసుకున్న తర్వాత. ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేను కొంచెం చాట్ మసాలా యాడ్ చేసా. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది మధ్యలో. మొత్తాన్ని కలిపేస్తే టేస్ట్ మాత్రం సూపర్ ఉండే. కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే బీట్రూట్లో ఉండే స్వీట్నెస్ కలిసిపోద్ది కాబట్టి కారం కారంగా ఉండాలంటే కారం ఎక్కువ యాడ్ చేసుకోవాలి.